ఏలూరు నగరంలోని ఏఎస్ఆర్ స్టేడియం రోడ్లోని సిఎస్ఐ స్కూల్ కాంపౌండ్లో గల ఫ్యూచర్ ఇండియా అకాడమీలో ప్రస్తుతం గ్రూప్ టూ విద్యార్థులకు ఏలూరు DSP శ్రీనివాసులు సూచనలిస్తూ ఫ్యూచర్ ఇండియా అకాడమీ ఏర్పాటు చేసిన కోచింగ్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ ఉద్యోగం పొంది ఫ్యూచర్ ఇండియా ఫౌండేషన్ సంస్థలాగా సమాజానికి సేవ చేయాలని కోరారు. స్నేహాంజలి క్రికెట్ లీగ్ సెషన్ పదకొండు కరపత్రాన్ని ఆవిష్కరించారు. Future India academy founder Satish Savitri Sarella మాట్లాడుతూ అకాడమీ మొదలుపెట్టి మొదటి బ్యాచ్లో ఇరవై ఎనిమిది మందికి పైగా అంటే ప్రతి నలుగురు విద్యార్థుల్లో ఒకరికి ఉద్యోగం వచ్చినట్లు ప్రకటించారు. అలాగే స్నేహాంజలి క్రికెట్ కమిటీ వాళ్లు తమ స్నేహితులు ప్రాణం కోల్పోయిన స్నేహితులను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఎంతో శ్రమించి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారని కొనియాడారు. ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ హుస్సేన్ మాట్లాడుతూ ఫ్యూచర్ ఇండియా అకాడమీ ఇస్తున్న కోచింగ్ను సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ ఉద్యోగం పొందాలని కోరుకున్నారు. త్వరలో నీట్ కోచింగ్ క్లాసులు ప్రారంభం కానున్నాయని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో Eluru one town S I Lakshman Babu, Snehanjali సభ్యులు, ఫ్యూచర్ ఇండియా సభ్యులు పాల్గొన్నారు.
అంటే ఎవరు రండి, మీరేనా? మీ ఆధ్వర్యంలో చేస్తుందా? అదే సిఎస్ఎస్ సపరేట్?
వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటూ అంజలి ఘటిస్తూ స్నేహాంజలి అనే క్రికెట్ టోర్నమెంట్ చేసి వాళ్ళని గుర్తు.
గట్టిగా క్లాప్స్ కొడదాం. Wish you all the best.
ఉంది. మనము ఈ విధంగా ఎంతోమంది కొన్ని లక్షల మంది చదువుతున్నారు. అందులో ఎంతమంది మనము ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ అనుకున్న గోల్ సాధిస్తారు చెప్పండి? మీరు మామూలుగా పూరి గుడిసెల్లో ఉండాలనుకుంటున్నారా, లేకపోతే మీరు రాజభవనాల్లో ఉండాలనుకుంటున్నారా? అది మన చేతిలో ఉంటుంది. లేదు మాకు అవసరం ఏదో చదువుకున్నాము, మేము ఏదో కూలి పని పోతాము, లేక జులై చదువుతుంటాము, ఏదో చిల్ల చిల్ల నేరాలు చేస్తాము, అలాగే నా మా జీవితం చాలా అనుకుంటే ఓకే, అది అప్ టు you. But మేము బాగుండాలి మా జీవితంలోన, మా తల్లిదండ్రులను పోషించాలి, మా ఫ్యామిలీ మేమంతా బాగుండాలి, కష్టపడి ఏదైనా చదవాలంటే చదవండి. అందుకు వీళ్ళు సహాయ సహకారాలు ఉంటాయి. ఏమైనప్పటికైనా ఎవరు మనకు మన జీవితాన్ని వీళ్ళు సాయం చేయగలరు.
మన జీవితం మన చేతిలో ఉంటుంది. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కష్టపడి మీరు ఎన్నో విజయాలు సాధించాలి. వీళ్ళు కూడా తద్వారా వాళ్ళ మా ట్రస్ట్ ద్వారా, మా ఫ్యూచర్ ఇండియా అకాడమీ ద్వారా ఏదో వీళ్ళు కూడా పలానా వాళ్ళు పలానా పొజిషన్ చేరుకున్నారని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళు చేసినందుకు సహాయ సహకారాలు ఇచ్చినందుకు వాళ్ళు చెప్పుకోవడానికి గర్వంగా. సో మా అకాడమీలో పని చదివిన వాళ్ళు, కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఈ స్థాయిలో ఉన్నారని వాళ్ళు చెప్పుకునే అవకాశం కూడా మనకు కల్పించారు. ఓకే, మీ అందరికీ అంత మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ట్రస్ట్ వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you. నాకు ఎందుకంటే ఇప్పుడు సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది. నేను.
వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చారు. వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి ఫుల్ టైం మన ఫౌండేషన్ సర్వీస్ చేయాలనే సదుద్దేశంతో దాంట్లో ఒక భాగంగా ఫ్యూచర్ ఇండియా అకాడమీ అంటూ ఒక సంస్థ స్టార్ట్ చేసి వంద మంది ఐఏఎస్ని మా ఫౌండేషన్ ద్వారా, మా అకాడమీ ద్వారా భారతదేశానికి అందించాలనే దృఢ సంకల్పంతో స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి just one one and half month అవుతుంది. ఏహెచ్ఏ గ్రూప్ అని చెప్పి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ గ్రూప్ లో ట్వంటీ ఎయిట్ మెంబర్స్ కి ఇప్పుడు దాకా కన్ఫర్మ్ అయింది జాబ్. ట్వంటీ ఎయిట్ మెంబర్స్, ఇంకా దాంట్లో ఇంకొక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఇంకా యాడ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. వన్స్ వాళ్ళకి రాగానే సార్ ఫుల్ ఫ్లెజ్డ్ మనం మీడియాకి అందిస్తాం. మన సతీష్ గారు వేదికని వచ్చి వారి సందేశాన్ని అందించాల్సింది.
కనపడుతుంది. ఆ స్టార్ట్ చేయడం మొదలు పెడితే చాలా చిన్నగా ఉంటుంది. సో దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ స్నేహాంజలి గురించి మాట్లాడుకుంటే కనుక వీళ్ళు ఆ కమిట్మెంట్ కానీ, చందు వాళ్ళ కమిట్మెంట్ కానీ, వాళ్ళ టీం కానీ, మీరు మళ్ళీ ఆ రోజు వస్తారు కదా సార్, మీరు అక్కడ కూడా చూస్తారు వాళ్ళ కమిట్మెంట్ ఎలాగైతే స్టార్ట్ చేశారు ఈ పదకొండు సంవత్సరాల జర్నీని. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మరణించిన తర్వాత మర్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆ స్నేహితుల్ని, ఆ స్నేహితుల స్నేహితుల్ని ఎవరైతే చుట్టుపక్కల క్రికెట్ని అభిమానించే వాళ్ళు కానీ, క్రికెట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా అభిమానిస్తూ పదకొండు సంవత్సరాలుగా దాన్ని కంటిన్యూ చేయటువంటిది మామూలు విషయం కాదు. నిజంగా వారికి మనందరి కరతాళ ధ్వనులతో నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఎవరు గుర్తు చేసుకోవట్లేదు. మనం ఒక మెమోరియల్ కింద వాళ్ళందరినీ కూడా ఫోటో అది పెట్టుకొని ఆ ఒక్కరోజు వాళ్ళని స్మరించుకుంటూ ఈ టోర్నమెంట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఇది లెవెన్త్ సీజను. మాకు last year Future India Foundation ద్వారా సహాయ సహకారాలు అందినాయి. ఈ సంవత్సరం కూడా మాకు ఫ్యూచర్ ఇండియా ద్వారా సపోర్ట్ చేస్తామని అన్నారు. అందుకని టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.